వీరి యొక్క చిరునామా డ్రాలో పన్నెండవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బత్తుల గౌరవనీయులు మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలము, నంద్యాల జిల్లా వాస్తవులు జత.
బత్తుల బ్రదర్స్ దొర్నిపాడు, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా, వృషభరాజుల చిరునామా దొర్నిపాడు. కిటనా సేతట అదా ఆయన ఈయన ఇద్దరు ఓనర్స్. Very good. Okay, గుడి కమిటీ వారు సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎద్దుల ఓనర్ ముందుకు రావాలా? రానా?
ఏది సన్మానం నువ్వు పెడుతున్నావా ప్రతిదీ?
గుడి కమిటీ వారి చేత ఎద్దుల జత యజమాని దుశ్శాలువతో సన్మానం. దేవస్థానం ట్రస్ట్ బోర్డు కమిటీ, గుడి కమిటీ వారు పాల్గొన్నారు. ఎద్దుల జత యజమాని బత్తుల బ్రదర్స్ దొర్నిపాడు వారికి శాలువతో సన్మానం జరిగింది. బండ బాగా రన్నింగ్ ఇస్తుంది.
ఉంటుంది, పోతుంది నాతోటి పెట్టుకో, ఏం కదా, మళ్ళీ పోతుంది అన్న నా దగ్గర.
తోలుకాలను బండకి పొద్దున ఏమో లోడ్ అవుతుంది
ఇక్కడే సైడ్కి, ఇక్కడ సైడ్కి పెట్టు.
మైకు పెట్టుకుంటా నేను.
ఆహా.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులు భక్తుల బ్రదర్స్, దొర్నిపాడు గ్రామము, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వృషభరాజులు.
హలో పన్నెండవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలము, నంద్యాల జిల్లా వాస్తవ్యుల జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సరి సమానంగా కొనసాగుతున్నారు గౌరవనీయులు మనోహర్ యాదవ్ గారు. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు మనోహర్ యాదవ్. రెండవ రౌండ్ మూడవ రౌండ్. మూడవ రౌండ్ పూర్తి చేసుకుని తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు మనోహర్ యాదవ్. దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలము, నంద్యాల జిల్లా వాస్తవ్యుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ పదహైదు నిమిషాల కాల వ్యవధి, ముప్పై వేల రూపాయల కట్ట చూసుకో. పదహైదు నిమిషాలు ఒంటరి పోరాటం చేస్తే ముప్పై వేల కట్ట దక్కే అవకాశం ఉంది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్ కాస్త మందకొడిగా మారింది. నాలుగవ రౌండ్ వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మిత్రమా.
హాయ్ బ్రదర్, అందరికీ హాయ్ అండి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నారు. గౌరవనీయులు బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వాస్తవ్యుల జత. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ప్రస్తుతం మీకు లక్ష్యము పదిహేడు రౌండ్లు పూర్తి చేసి నూట యాభై ఆరు అడుగుల రెండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగి వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో పదమూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆరవ రౌండ్ మందకొడిగా ఉంది. కానీ దొర్నిపాడు, నంద్యాల జిల్లా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో పద్నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు బత్తుల మనోహర్ యాదవ్, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలము, నంద్యాల జిల్లా వాస్తవ్యుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మందకొడిగా ఉంది మిత్రమా, వేగాన్ని పుంజుకోవాలి, కాస్త మందకొడిగా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
మార్కెట్
వెళ్ళ రౌండ్ తొమ్మిదవ రౌండ్.
మార్కెట్ పక్కల టెంపుల్ పక్కల ఉంది ఇక్కడ.
రైతు సోదరులారా, మీ నుంచి స్పందన, విధులు, కేకలు, చప్పట్లు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఆ తదుపరి డ్రాలో పదమూడవ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు మల్లయ్య గారు, చింతలకుంట గ్రామం, కేటిదొడ్డి మండలము, గద్వాల జిల్లా వారి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి పదవ రౌండ్లో నలభై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి పదవ రౌండ్లో పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
తిండిరాను.
ఆ!
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి పదకొండవ రౌండ్లో ఒక్క నిమిషం వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద పదకొండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదమూడవ రౌండ్లో రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. సమయము మూడు నిమిషాలు ఉన్నది.
పద్నాలుగవ రౌండ్ పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో పదహారు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరల ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. రెండు వందల యాభై రెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము మీకు రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆ పదహైదవ రౌండ్ పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహైదవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. ఆ మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. రెండు వందల యాభై రెండు అడుగుల ఏడించుల దూరం ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగాలి. సమయము ఒక్క నిమిషం ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలి. సరే, మూడవ ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. సమయము ఆఖరి ముప్పై సెకండ్లు.
హలో. ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో పన్నెండవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలము, నంద్యాల జిల్లా రాష్ట్రాల జత వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పదహారు రౌండ్లు పూర్తి చేసి ఆరు అడుగుల ఆరించుల దూరాన్ని లాగారు. అనగా వారు లాగిన మొత్తం దూరము నాలుగు వేల ఎనిమిది వందల ఆరు అడుగుల ఆరించుల దూరాన్ని లాగారు. ప్రస్తుతానికి ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
హలో, ఎద్దుల వాళ్ళకు సిన్సియర్ వార్నింగ్.